అంటే సంస్కృతి, సంస్కృతి అంటే జీవన విధానం. జీవన విధానం అనేది కూడా ధ్వంసమైంది. జీవన విధానం కూడా ధ్వంసమైంది కాబట్టి ఎన్నో అనర్థాలకు మూలం. అందుకే ప్రతి మనిషి ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, సంసారమైనా, రాజకీయమైనా ఏ పని చేసే ముందు ఒక క్షణం ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరో ఏదో అనుకుంటారంటే ఒకరి కోసం చేస్తే మనం నాశనం అవుతాం. కాబట్టి ఆ సామాజిక చైతన్యం, ఆ ఆలోచనను స్ఫురింపు స్ఫురించేటట్టుగా, ఆ చైతన్యం జరిగేటట్టుగా ఇటువంటి ఎన్నో రకాల సమావేశాలు జరగాల్సిన అవసరం ఉంది. కవులు, కళాకారులు, కవులు, మేధావులు కళానికి పదును పెట్టాల్సిన అవసరం ఉంది. ఎప్పటిదాకైతే విద్యలో రాణించలేమో, విద్య వ్యాప్తి చెందదో. విద్య అంటే అక్షర జ్ఞానం కాదు, క్వాలిటీ ఎడ్యుకేషన్. ఇలా ఎడ్యుకేషన్ అంటే అర్థం మారిపోయింది. మార్కులు, ర్యాంకులు, వ్యవహారం. మార్కులు తక్కువ వస్తే ఆత్మహత్య, ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకోకపోతే ఆత్మహత్య. ఇలా కొన్ని పేపర్లను చూస్తా ఉన్నా, అంటే చదవటానికి వీలు కానటువంటివి రకమైనటువంటి ఘోరాలు కనపడతా ఉన్నాయి. అంటే అటువంటి ఈనాడు మొత్తం కూడా అందరి విషయంలో ఆ ఆలోచన, దీంతో పాటుగా ఆ ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాల దృక్పథం కూడా మారాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ యొక్క సాగర మిత్రులకు సంబంధించి కూడా మీ డిమాండ్స్ కూడా న్యాయమైన చెప్తూ మరొకసారి నా వంతు పాత్ర పోషించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి వాటిని కూడా తప్పకుండా సరే ఇవన్నీ కూడా డిమాండ్స్ ఉన్నాయి. ఎమ్మెల్సీల గురించి కానీ ఉమ్మడి జిల్లా ఇప్పుడే చెప్పిండు మా మిత్రుడు, ఇప్పుడే మీరే చెప్పిండు. మొట్టమొదటిది ప్రభుత్వం వచ్చిన తర్వాత వనపర్తి జిల్లా జడిపి చైర్మన్ అంటే నా సాగరునికి ఇవ్వడం జరిగింది. రెండవ ఇంకో విషయం చెప్తా, నా అంశానికి సంబంధించిన విషయం. రాజకీయాలు లేనటువంటి వాళ్ళను, చదువుకున్న వాళ్ళను రాజకీయాలు రావాలని కూడా ఎంపీపీలను జడిపిటిసి చేసిన బీసీలని, ఎస్సీలని ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళని వెతికి పట్టుకొచ్చి చేసే కార్యక్రమం చేసినాం. తప్పకుండా పేదవాళ్ళు ఒకటే ఆలోచన అనేది తప్పకుండా ఆ దిశగా ఆలోచన చేసి సాగరులైనా ఇతర బీసీలైనా అందరూ కూడా న్యాయం చేసే కార్యక్రమం. నేను కూడా నేను కూడా ఓసీని కావచ్చు, కానీ ఆలోచన విధానం న్యాయం, ధర్మం, మంచి చెడు అనేది కోణం తప్ప ఇంకో కోణం ఉండదని ఈ వేదిక ద్వారా మీ అందరికీ సవినయ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా
ఫెడరేషన్ ఉంది, కార్పొరేషన్ గా మీ చేతిలో అయిపోయింది.
తప్పకుండా నా నేను ఒకటే చెప్పిన, మీరు మీరు ఇచ్చినటువంటి ఏడు అంశాల్లో బీసీ ఫెడరేషన్ కార్పొరేషన్ కూడా.